అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వీడియో ద్వారా మనం ఏం నేర్చుకోబోతున్నామంటే మహాప్రాణాక్షరమైనటువంటి ఛ. ఈ ఛాతో కూడినటువంటి పదాలను, ఆ పదాలకు సంబంధించిన అర్థాలను ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. క్రితం వీడియోలో మనం ఖ, ఘతో కూడిన పదాలను నేర్చుకొని ఉన్నాము. ఇప్పుడు ఛాతో కూడిన పదాలను తెలుసుకుందాం. ముందుగా ఛందం. మిత్రులారా, నేను చెప్పబోయే అంశాలు ఇప్పుడు ఈ పదాలు మీకు డిక్టేషన్ లాగా కూడా ఉపయోగపడతాయి. నేను పదాన్ని ఉచ్చరించేటప్పుడు మీరు రాయడానికి ప్రయత్నించండి. కరెక్ట్గా రాస్తున్నారో లేదో మీకు అది కూడా ప్రాక్టీస్ అవుతుంది. ఛందం, మొదటి పదం ఛందం. చూడండి, ఛందం. ఛందం అంటే అభిప్రాయం లేదా విధం అని అర్థం. అభిప్రాయం లేదా విధం అని అర్థం. నెక్స్ట్ ఛందస్సు. ఛందస్సు, ఛందస్సు, ఛందస్సు. ఛందస్సు అంటే మనకు తెలుసు, పద్య లక్షణం చెప్పే శాస్త్రాన్ని ఛందస్సు అంటాం. పద్య లక్షణాన్ని చెప్పే శాస్త్రాన్ని ఛందస్సు అంటాం. నెక్స్ట్ ఛగనం. ఛగనం, ఛగనం, ఛగనం. ఛగనం అంటే ఎరువు లేదా పేడ అని అర్థం. ఛగనం అంటే ఎరువు లేదా పేడ అని అర్థం. నెక్స్ట్ ఛగలం. ఛగలం, ఛగలం. ఛగలం అనగా మేకపోతు లేదా పిడక యొక్క నిప్పు అని అర్థం. ఛగలం అంటే మేకపోతు లేదా పిడక యొక్క నిప్పు అని అర్థం. నెక్స్ట్ ఛట. చూడండి, ఛట. ఛట. ఛట అనగా గుంపు లేదా వరుస లేదా కాంతి అనే అర్థంలో ఈ పదాన్ని వాడతాం. ఛట గుంపు లేదా వరుస లేదా కాంతి. నెక్స్ట్ ఛటాఫలం. ఛటాఫలం. చూడండి మిత్రులారా, ఛటాఫలం. ఛటాఫలం. ఛటాఫలం అంటే ఒక రకం రకమైనటువంటి పోక చెట్టు అని అర్థం. పోక చెట్టు, పోక చెట్టు. ఛతి. ఛతి, ఛతి. చూడండి, ఛతి అంటే కాంతి అని అర్థం. కాంతి అని అర్థం. ఛత్ర. చూడండి, ఛత్ర, ఛత్ర. ఛత్ర అంటే చూడండి కొత్తిమీర మొక్క లేదా పుట్టగొడుగు అని అర్థం. కొత్తిమీర మొక్క లేదా పుట్టగొడుగు అని అర్థం ఛత్ర యొక్క అర్థం. నెక్స్ట్ ఛత్రం.
ఛత్రం. ఛత్రం అంటే గొడుగు అని అర్థం. ఛత్రం అనగా గొడుగు అని అర్థం. నెక్స్ట్ ఛత్రపతి. ఛత్రపతి. ఛత్రపతి అంటే చక్రవర్తి అని అర్థం. ఛత్రపతి అనగా చక్రవర్తి. మిత్రులారా, ఈ పదాలన్నీ మనకు నిత్య జీవితంలో ఎక్కడైనా ఉపయోగపడవచ్చు. కనుక మీరు ఈ పదాలను చెప్పేటప్పుడు శ్రద్ధగా విని రాసుకోవాలని నేను కోరుతున్నాను. చూడండి, ఛత్రపతి అంటే చక్రవర్తి చక్రవర్తి. నెక్స్ట్ ఛత్రాకం. చూడండి, ఛత్రాకం. ఛత్రాకం. ఛత్రాకం అంటే పుట్టగొడుగు లేదా ఒక జాతి తుమ్మ అని అర్థం అంట. ఛత్రాకం అంటే చూడండి, ఒక పుట్టగొడుగు లేదా ఒక జాతి తుమ్మ అని అర్థం. నెక్స్ట్ ఛదం. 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 ఛదం అనగా ఆకు లేదా రెక్క లేదా కప్పు అని అర్థం. ఆకు లేదా రెక్క లేదా కప్పు అని అర్థం. నెక్స్ట్ ఛదిస్సు. చూడండి, ఛదిస్సు. ఛదిస్సు. ఛదిస్సు అంటే ఇంటి కప్పు లేదా ఇల్లు అనే అర్థంలో వాడతారంట. ఇంటి కప్పు లేదా ఇల్లు. నెక్స్ట్ చూడండి, ఛద్మం. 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 ఛద్మం అంటే మోసం లేదా మారువేషం అని అర్థం. ఛద్మం అనగా మారువేషం లేదా మోసం అని అర్థంలో ఈ పదాన్ని ఉపయోగిస్తాం. చల్లి. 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 చల్లి అంటే చూడండి, చెట్టు యొక్క పట్ట లేదా తీగ లేదా సంతానం అనే అర్థంలో ఈ చల్లి అనే పదాన్ని ఉపయోగిస్తాం. చెట్టు యొక్క పట్ట లేదా తీగ లేదా సంతానం. ఛవి. చూడండి, ఛవి. ఛవి అంటే కాంతి అని అర్థం. ఛవి అంటే కాంతి అని అర్థం. మిత్రులారా, వీడియోను ఇక్కడి వరకు చూస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక లైక్ చేయండి మిత్రులారా. నెక్స్ట్ చూడండి, దీర్ఘానికి సంబంధించిన ఛాందసుడు. చూడండి, ఛాందసుడు. ఛాందసుడు. ఛాందసుడు అంటే ఒక అర్థంలో వేదం చదివినవాడు అని వస్తుందట. ఇంకొక అర్థంలో చదువుకున్న మూఢుడు, చదువుకున్న మూర్ఖుడు అనే అర్థంలో కూడా వస్తుందంట ఛాందసుడు. నెక్స్ట్ ఛాగం. ఛాగం. ఛాగం అంటే మేకపోతు లేదా మేకపాలు అని అర్థం. మేకపోతు లేదా మేకపాలు అని అర్థం. నెక్స్ట్ ఛాగముఖుడు.
ఛాగముఖుడు. ఈ పదంలో రెండు మహాప్రాణాక్షరాలు వస్తున్నాయి. చాగముఖుడు, ఛాగముఖుడు. ఛాగముఖుడు అంటే అర్థం కుమారస్వామి అని అర్థం. కుమారస్వామి, చాగముఖుడు. నెక్స్ట్ ఛాగరథుడు, ఛాగరథుడు, చాగరథుడు, ఛాగరథుడు. చూడండి, ఛాగరథుడు అంటే అగ్ని అని అర్థం. అగ్ని, అగ్ని అని అర్థం. నెక్స్ట్ ఛాగి. చూడండి, ఛాగి. ఛాగి అనగా మేక అని అర్థం. మేక. ఛాత్రుడు. చూడండి, ఛాత్రుడు, ఛాత్రుడు, ఛాత్రుడు అనగా శిష్యుడు అని అర్థం. ఛాత్రుడు, ఛాత్రుడు అనగా శిష్యుడు. నెక్స్ట్ ఛాయ, ఛాయ. ఛాయ అనగా నీడ లేదా కాంతి లేదా రంగు అని అర్థం. ఛాయ. ఛాయాపుత్రుడు, ఛాయాపుత్రుడు లేదా ఛాయాసుతుడు కూడా చెప్పుకోవచ్చు పదాన్ని. ఛాయాపుత్రుడు లేదా ఛాయాసుతుడు. అర్థం ఏమిటంటే శనిదేవత అని అర్థం. శనిదేవత, ఛాయాపుత్రుడు శనిదేవత. నెక్స్ట్ ఛాయాంకుడు, ఛాయా ఛాయాంకుడు, ఛాయాంకుడు. ఛాయాంకుడు అంటే చంద్రుడు అని అర్థం. ఛాయాంకుడు అనగా చంద్రుడు. మిత్రులారా, ఒక్కసారి పదాలన్నీ చెప్పుకొని ముందుకు వెళ్ళిపోదాం. ఛంద, ఛందం. చూడండి, ఛందం, ఛందస్సు, ఛగనం, ఛగలం, ఛట, ఛటాఫలం, ఛతి, ఛత్ర, ఛత్రం, ఛత్రపతి, ఛత్రాకం, ఛదం, ఛదిస్సు, ఛద్మం, ఛల్లి, ఛవి, ఛాందసుడు, ఛాగం, ఛాగముఖుడు, ఛాగరథుడు, ఛాగి, ఛాత్రుడు, ఛాయ, ఛాయాపుత్రుడు, ఛాయాంకుడు. ఓకేనా మిత్రులారా, ఇప్పుడు మరికొన్ని పదాలను చూద్దాం. చిక్క, చిక్క. చూడండి, చిక్క. చిక్క అంటే తుమ్ము అని అర్థం. చిక్క అనగా తుమ్ము అని అర్థం. నెక్స్ట్ చిదకం, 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 చిదకం. చిదకం అంటే వజ్రం లేదా గండ్రగొడ్డలి లేదా ఒక వజ్రాయుధం అని అర్థం. చిదకం అనగా వజ్రం లేదా గండ్రగొడ్డలి లేదా వజ్రాయుధం అని అర్థం. నెక్స్ట్ ఛిద్రం, ఛిద్రం, ఛిద్రం. చూడండి, ఛిద్రం. ఛిద్రం అనగా తప్పు లేదా తొమ్మిది అనే సంఖ్య కూడా వస్తుందట. తప్పు, తప్పు లేదా తొమ్మిది అనే సంఖ్య. నెక్స్ట్ చిన్న, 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 చిన్న అనగా తిప్పతీగ అని అర్థం. చిన్న అనగా తిప్పతీగ అని అర్థం. నెక్స్ట్ చిన్న మగు, విచ్ఛిన్న మగు అనే పదం చదువుతుంటాం, అదే చిన్న మగు. చిన్న మగు, చిన్న మగు అంటే ముక్కలు ముక్కలుగా విడిపోవడం, ముక్కలు ముక్కలుగా విడిపోవడం అని అర్థం, చిన్న మగు. నెక్స్ట్ ఇక్కడ వరకు గుడి. నెక్స్ట్ గుడి దీర్ఘం. చీకొట్టు, చీకొట్టు లేదా చీత్కరించు అనే పదం రాసుకోవచ్చు. చీకొట్టు లేదా చీత్కరించు అనగా అసహ్యించుకొనడం అని అర్థం, తిరస్కరించడం అని అర్థం. అసహ్యించుకోవడం, మరొకటి తిరస్కరించడం అని అర్థం. నెక్స్ట్ ఛురి. చూడండి, ఛురి అంటే చురకత్తి లేదా చిన్న కత్తి అని అర్థం. ఛురి అంటే, ఛురి అనగా చిన్న కత్తి లేదా చురకత్తి అని అర్థం. చుల్లి, ఓకే, చురిక అంట. చురిక అంటే కూడా అదే, చురిక. చురిక అంటే కూడా చురకత్తి లేదా చిన్న కత్తి అని అర్థం. నెక్స్ట్ చుల్లి. చుల్లి అంటే పొయ్యి లేదా చితి అని అర్థం. చుల్లి అనగా పొయ్యి లేదా చితి అని అర్థం. నెక్స్ట్ ఛూరిక. చూడండి, ఛూరిక. ఛూరిక అంటే ఒక చురకత్తి లేదా గొడ్డుటావు అనే అర్థంలో ఈ పదాన్ని ఉపయోగిస్తాం. ఛూరిక ఒక చురకత్తి లేదా గొడ్డుటావు అనే అర్థంలో ఈ పదాన్ని ఉపయోగిస్తాం. నెక్స్ట్ చూడండి మిత్రులారా, ఛేకం. ఛేకం, ఛేకం. ఛేకం అంటే పెంపుడు మృగం ఒక అర్థం, నాగరికం ఒక అర్థం, తేనెటీగ మరొక అర్థం. ఛేకం అంటే పెంపుడు మృగం లేదా నాగలి లేదా తేనెటీగ అని అర్థం. నెక్స్ట్ చూడండి, ఛేదనం. ఛేదనం, ఛేదనం. ఛేదనం అంటే నశింపజేయడం, నరుకుడం అని, నరకడం అని అర్థం. నశింపజేయడం లేదా నరకడం అని అర్థం ఛేదనం. నెక్స్ట్ చూడండి, ఛేలకం. ఛేలకం, ఛేలకం. ఛేలకం అంటే మేకపోతు అని అర్థం, మేకపోతు. చోటిక, చిట్ట చివరి రెండు పదాలండి. చోటిక, చోటిక అంటే చిటిక లేదా జాలరి అని అర్థం. చిటిక లేదా జాలరి అని అర్థం. చిట్ట చివరి పదం ఛోది. ఛోది అంటే చూడండి జాలరి అని అర్థం. ఛోది అంటే జాలరి అని అర్థం. మళ్ళీ ఒకసారి పదాల్ని చెప్పుకుందాం. చిక్క, ఛిదకం, ఛిద్రం, చిన్న, చిన్నమగు, చీకొట్టు, ఛురి, ఛురిక, ఛుల్లి, ఛూరిక, ఛేకం, ఛేదనం, ఛేలకం, చోటిక, ఛోది. ఇది మిత్రులారా ఈ మహాప్రాణాక్షరమైనటువంటి ఛతో కూడినటువంటి పదాలు, ఈ పదాలకు సంబంధించినటువంటి అర్థాలు. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.